JCTV మరియు సత్య టీవీ ఈ రెండు ఛానల్స్ కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అభినందిస్తున్నటువంటి, ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ దీవెనలు మాకు అందజేయండి. ఈరోజు సినీ రంగానికి కనుక విషయాలను కనుక పరిశీలిస్తే సినీ పరిశ్రమకి చాలామంది చాలా కేటగిరీస్ అంటే వివిధ వృత్తుల నుంచి సినీ పరిశ్రమకు వచ్చి ఇక్కడ స్థిర నివాసం చెన్నైలో ఏర్పరచుకొని సినిమాలు తీసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అద్భుతమైనటువంటి విజయాలు సాధించిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి మనం JCTV, సత్య టీవీలో చాలామంది ప్రముఖుల విషయాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు మనం చెప్పుకోబోయే వ్యక్తి మిద్దే రామారావు. మిద్దే రామారావు అన్న వ్యక్తి ఒక కెమిస్ట్గా తన జీవితాన్ని ప్రారంభించి, కెమిస్ట్ అంటే ఒక మెడికల్ బిజినెస్, ఆయనకి పద్మావతి మెడికల్స్ అని చెప్పేసి రాజమండ్రి దగ్గర గోకవరం అని చెప్పుంది. ఆ గోకవరం దగ్గర ఆయనకి మెడికల్ షాప్ ఉండేది. ఆ మెడికల్ షాప్లో ఆయన మెడికల్ బిజినెస్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఆయనకి ఒక టూరింగ్ టాకీస్ కూడా ఉంది. ఆ టూరింగ్ టాకీస్ పేరు సుష్మా. ఈ టూరింగ్ టాకీస్లో ఆయన ఏం చేశారంటే సినిమాలు వేస్తూ ఎగ్జిబిటర్గా ఉండేవాళ్ళు. సినిమాలంటే కూడా మంచి ఆసక్తి. ఓ పక్క సినిమాలు, ఓ పక్క మెడికల్ బిజినెస్, అంటే కెమిస్ట్గాను అటేమో ఎగ్జిబిటర్గాను తన జీవితాన్ని ఆయన కొనసాగిస్తూ ఉన్న సమయంలో ఆయన ప్రతి సినిమాని కూడా నిశ్చితంగా పరిశీలించేవాళ్ళు. నిర్మాణం ఎలాగుండేది, దాని క్వాలిటీ ఎలాగుండేది అని ఈ సినిమా థియేటర్ ఆయనకు ఉండటం వల్ల తరచుగా అక్కడికి వెళ్ళటం, ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయటం జరుగుతూ ఉండేది. ఆ క్రమంలో భాగంగా నిర్మాణం మీద ఆయనకు ఆసక్తి పెరిగి నిర్మాణంలోకి వెళదామని చెప్పి అనుకున్నారు. కానీ ఫస్ట్ నిర్మాణంలోకి వెళ్ళబోయే ముందు కొంత అనుభవం కావాలని చెప్పేసి ఆయన ఫస్ట్ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్కి సంబంధించి కొన్ని సినిమా హక్కుల్ని ఆయన కొనటం జరిగి అది సినిమాలో థియేటర్స్లో ఎగ్జిబిట్ చేయడం జరిగేది. నెమ్మదిగా హక్కులు కొన్ని 2 జిల్లాలకో 3 జిల్లాలకో ఇలా తీసుకొని అసలు సినిమా పంపిణీకి సంబంధించిన విషయాల మీద ఒక డిస్ట్రిబ్యూటర్గా ఆయన అవగాహన పెంచుకున్నారు. డిస్ట్రిబ్యూటర్గా ఎప్పుడైతే అవగాహన వచ్చిందో ఆయన నెక్స్ట్ స్టెప్ ఏం చేశారంటే డబ్బింగ్ సినిమాల్ని అనువాదం చేసి తెలుగులో వాటిని తెలుగులో రిలీజ్ చేయడం జరిగింది. తమిళంలోకి వచ్చేటప్పటికి శివాజీ గణేషన్ మంచి పాపులర్గా ఉన్న టైంలో శివాజీ గణేషన్ సినిమాని ఆయన డబ్బింగ్ చేశారు. అలాగే కన్నడంలో వచ్చేప్పటికి రాజ్ కుమార్ ప్రపంచం చాలా విపరీతంగా ఉండేది. ఆ రాజ్ కుమార్ సినిమాలు కూడా ఆయన తెలుగులో డబ్ చేశారు. తెలుగులో ఆయన ప్రచండ వీరుడు, కక్ష, శిక్ష ఇలాంటి సినిమాలన్నీ కూడా డబ్ చేశారు. దానికి మాటలన్నీ కూడా రాజశ్రీ అని చెప్పేసి ఆయన అందజేశారు. ఆ సినిమాలో డబ్బింగ్ వచ్చినప్పుడు కూడా అన్ని థియేటర్లో కూడా మంచి కలెక్షన్స్ సాధించి విజయవంతమయ్యాయి. దాంతో ఆయనకి తనకి మీద తనకు ఒక నమ్మకం ఏర్పడింది. కేవలం ఒక కెమిస్ట్గా మెడికల్ బిజినెస్సే కాకుండా, ఒక డిస్ట్రిబ్యూటర్గా కాకుండా ఒక అనువాద చిత్రాల్లో కూడా విజయం వచ్చేటప్పటికీ ఆయన తన మొదటి ప్రయత్నం 16 ఏళ్ల వయసు అని చెప్పేసి అనుకున్నారు. అది కూడా ఒక తమిళంలో దాన్ని యాక్చువల్గా రైట్స్ తీసుకున్నారు. రైట్స్ తీసుకున్నప్పుడు ఆ సినిమాకి హీరోయిన్గా శ్రీదేవిని ఎంచుకున్నారు. ఈ హీరోయిన్ శ్రీదేవిని ఎప్పుడైతే ఎంచుకున్నారో అందులో హీరోగా శోభన్ బాబును కూడా ఆయన సెలెక్ట్ చేసుకున్నారు. శోభన్ బాబు అంటే మిద్దె రామారావుకి ప్రత్యేకమైనటువంటి అభిమానం. వాళ్ళిద్దరి మధ్య కూడా మంచి రిలేషన్షిప్ ఉండేది చెన్నైలో. అయితే శోభన్ బాబు కథంతా విన్నారు. తమిళంలో వెళ్ళి ఆ తమిళ మూవీ కూడా చూశారు. తమిళంలో కమల్ హాసన్ ఆ సినిమా చేయడం జరిగింది. అందులో కూడా శ్రీదేవి హీరోయిన్. అందులో ఒక పాత్రలో ఒక షాట్లో ఆయన గోచి కట్టుకొని నటించవలసినటువంటి సందర్భం వచ్చింది. సినిమా అంతా బాగుంది, కానీ తను అప్పటికే అందాల నటుడు, చాలామంది మహిళలకు అది కూడా ఆరాధ్య దైవం. తను గోచి పెట్టుకొని నటిస్తే తన క్యారెక్టర్ దెబ్బతింటుందని చెప్పి శోభన్ బాబు నిరాకరించడంతో చివరి నిమిషంలో చంద్రమోహన్ని తీసుకొని హీరోయిన్గా శ్రీదేవిని తీసుకున్నారు. ఆ సినిమాకి దర్శకుడు కె రాఘవేంద్రరావు. తమిళంలో కన్నా కూడా తెలుగులో మంచి ఓపెనింగ్స్ వచ్చాయి. క్లైమాక్స్ యాక్చువల్గా ఫస్ట్ దాన్ని క్లైమాక్స్ నెగటివ్గా తీద్దామని చెప్పి అనుకున్నారు. కానీ కమల్ హాసన్, రజనీకాంత్ ఈ మిద్దె రామారావుకి ఫోన్లు చేసి దీని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నెగటివ్గా వద్దు, విషాదం వద్దు, ట్రాజడీ వద్దు, దీన్ని సుఖాంతం చేయాలని చెప్పడంతో లాస్ట్ షాట్ యాక్చువల్గా కథ ప్రకారం అయితే చంద్రమోహన్ రైల్లో రాడు, కానీ రైలు వచ్చిన తర్వాత అందులో చంద్రమోహన్ ఉండడు. శ్రీదేవి ఎదురు చూస్తుంది, ఆ రైలు వెళ్ళిపోతుంది. చంద్రమోహన్ వచ్చి నేను నిద్రపోవటం వల్ల కూడా నెక్స్ట్ కొంత దూరంలో ఆగి నేను వెనక్కి వచ్చానని చెప్పడంతో సుఖాంతం చేశారు. మీరు ఒకసారి సినిమా చూడండి. సినిమా చూస్తే ఆ షాట్ చాలా బాగుంటుంది. ఆ సుఖాంతం అవటం వల్ల 16 ఏళ్ల వయసు సూపర్ డూపర్ హిట్ అయింది. ఎంత హిట్ అయిందంటే శ్రీదేవి తెలుగులోను, తమిళంలోను, హిందీలోను నెంబర్ 1 పొజిషన్ 20 సంవత్సరాల పాటు కంటిన్యూ చేయడానికి గల కారణం ఏంటంటే 16 ఏళ్ల వయసే. ఆమె అందాలను కానీ ఆమె నటనను కానీ పూర్తిగా తెలుగు ప్రేక్షకులకి తెలియజేసింది మాత్రం 16 ఏళ్ల వయసు. కాబట్టి మిద్దె రామారావు తన మొదటి ప్రయత్నంలోనే అద్భుతమైనటువంటి విజయం సాధించారు. తర్వాత ఈయన ఒక శ్రీదేవిని ఒక టాప్ స్టార్గా చేయడమే కాకుండా ఏ కోదండరామిరెడ్డి, ఇది అందరికీ తెలిసిన విషయమే, చిరంజీవితో చాలా సినిమాలు తీశారు. ఏ కోదండరామిరెడ్డి సంధ్య అనే సినిమా తీసిన తర్వాత కమర్షియల్ బ్రేక్కి ఎదురు చూస్తున్నప్పుడు మిద్దె రామారావు ప్రేమమూర్తులు అనే ఒక సినిమా తీశారు. దానికి దర్శకుడిగా అవకాశం ఇచ్చారు. ఎందుకంటే కోదండరామిరెడ్డికి కమర్షియల్గా శోభన్ బాబుతో, అందులో శోభన్ బాబు, రాధ, లక్ష్మి ముగ్గురు ఉంటారు.
రాధకు కూడా బ్రేక్ ఇచ్చింది కూడా మిద్దె రామారావే. ఆ సినిమా కూడా మంచి సూపర్ డూపర్ హిట్ అయింది. తర్వాత చిరంజీవితో ఆయన గోండా అనే సినిమా తీశారు. గోండాలో కనుక చూసుకుంటే చిరంజీవి, ఇప్పటికీ ఆ సినిమా మీరు ఒకసారి చూడండి, చిరంజీవి ఒక ట్రైన్లో ఫైటింగ్ సన్నివేశంలో కింద అడుగు భాగంలో ఆయన ట్రావెల్ చేయవలసి వస్తుంది. అసలు పట్టాలకిను ఆయన రైలుకి మధ్యలో ఆయన ఉండే ప్రదేశం ఎలా ఉంటుందంటే, ఏ మాత్రం కనుక చిన్నది ఏదైనా పట్టు కనుక సడలిస్తే వెంటనే ట్రాక్ మీద పడి రైలు మీదకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ షాట్ తీయడానికి అనుకున్నప్పుడు చిరంజీవి డూప్ను కూడా ఒప్పుకోలేదు. మిద్దె రామారావు చాలా భయపడ్డారు. ఎందుకంటే అల్లు రామలింగయ్య ఆయనకి మంచి మిత్రుడు. ఈ సినిమా ఏమో అప్పటికింకా చిరంజీవి స్టార్డమ్ ఇంకా రాలేదు. ఆయన వెంటనే చెప్పారు, ఈ షాట్ వద్దు, చిరంజీవి నాకు వ్యక్తిగతంగా నాకు అల్లుడు లాంటి వాడు, ఈ షాట్ చాలా భయంకరమైందని చెప్పి ఆయన భయపడినా కూడా చిరంజీవి ధైర్యం చెప్పారు మిద్దె రామారావుకి. ఆ షాట్ మీరు కనుక చూస్తే మనకి ఒళ్ళు గొగ్గురుపాటు కలుగుతుంది. అందులో డూప్ లేకుండా చిరంజీవి నటించారు. ఈ సీను సినిమాకే హైలైట్. ఆ సినిమాకే కాదు, ఇప్పటి వరకు ఏ సినిమాలు చూసినా కూడా చిరంజీవి చేసినటువంటి ఆ సాహసాన్ని అయితే ఎవరు మర్చిపోలేరు. కాబట్టి ఒకసారి ప్రేక్షకులు గోండా సినిమాలో ఈ సన్నివేశాన్ని మీరు చూడండి, అంత అద్భుతంగా తీయడం జరిగింది. ప్రతి షాట్లో కూడా, ప్రతి బడ్జెట్లో కూడా మిద్దె రామారావు ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహించేవాళ్ళు, బడ్జెట్కి వెనకాడకుండా కూడా ఆయన తీసేవాళ్ళు. తర్వాత ఆయన కృష్ణతో రామరాజ్యంలో భీమరాజు అనే చిత్రాన్ని 1983వ సంవత్సరంలో నిర్మించారు. 83లో మొట్టమొదటిసారి కృష్ణకు సూపర్ స్టార్ అని చెప్పేసి బిరుదు ఇచ్చింది కూడా ఈ రామరాజ్యంలో భీమరాజే. మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం, రామరాజ్యంలో భీమరాజు రాజేంద్ర ప్రసాద్ ఒక చిన్న క్యారెక్టర్ ఉంటుంది. అది శ్రీదేవికిను జూనియర్ ఆర్టిస్ట్కి దండం పెట్టే సన్నివేశం. ఒక ఆర్టిస్ట్ అయితే ఈ సీన్ నేను చేయనని చెప్పి వెళ్ళిపోవడంతో రాజేంద్ర ప్రసాద్ని పిలిపించి ఈ సినిమాలో వేయించడం జరిగింది. ఈ సినిమా తర్వాత రాజేంద్ర ప్రసాద్ చాలా బిజీ అయ్యారు. తర్వాత హీరో కూడా అయ్యారు. హీరోగా అయిన తర్వాత రాజేంద్ర ప్రసాద్తోనే మిద్దె రామారావు చాదస్తపు మొగుడు అని చెప్పేసి ఒక సినిమా కూడా ఆయన హీరోగా తీయడం జరిగింది. తర్వాత రాజేంద్ర ప్రసాద్తో ఝాన్సీ లక్ష్మి అని చెప్పేసి ఒక సినిమా కూడా తీశారు. తర్వాత ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్న ఒక వ్యక్తి చక్రవర్తి అని చెప్పేసి ఆయన డైరెక్టర్గా కూడా చేశారు. తర్వాత బాలకృష్ణతో నిప్పు లాంటి మనిషి అని చెప్పేసి ఒక చిత్రాన్ని కూడా ఆయన తీయడం జరిగింది. అంటే ప్రముఖులైనటువంటి వ్యక్తులందరితో కూడా ఆయన సినిమాలు తీశారు. చాలామంది నటీనటుల్ని ఎంకరేజ్ చేశారు. రాజేంద్ర ప్రసాద్ని హీరో చేశారు. తర్వాత బాలకృష్ణతో సినిమా తీశారు, శోభన్ బాబుతో సినిమా తీశారు. తర్వాత ముఖ్యంగా ఏంటంటే నవలా చిత్రాలు ఏవైతే ఉంటాయో ఆ నవలా చిత్రాల్లో యండమూరి వీరేంద్రనాథ్, మల్లాది వెంకటకృష్ణమూర్తి ఈ రెండు నవల్స్ కూడా ఆయన ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు. ఇందాక నేను చెప్పినట్టు ఝాన్సీ లక్ష్మి కూడా Malladi Venkatakrishnamurthy suspense movie, horror movie.
దాన్ని ఆయన తీశారు. అలాగే సంపూర్ణ ప్రేమాయణం యండమూరి వీరేంద్రనాథ్ది, శోభన్ బాబు జయప్రద, ఈ సినిమాను కూడా నవలను కూడా ఆయన సినిమాగా తీయడం జరిగింది. అయితే కొన్ని సినిమాలు ఆర్థికంగా కొంత దెబ్బతినటం మాట వాస్తవం. దాంతో సినిమా ట్రెండ్ మారింది, బడ్జెట్ ఏమో కోట్లకి కోట్లు పెరిగిపోయాయి, రెమ్యునరేషన్ పెరిగిపోయింది. కానీ ఆయన మాత్రం ఏం చేశారంటే ఈ పరుగుకి కొంచెం ఇబ్బంది పడి తన సినిమాని తాత్కాలికంగా ప్రస్తుతం చిత్ర నిర్మాణం ఆపారు. ఈయనలో ఉన్న ఒక మంచి వ్యక్తిత్వం ఏంటంటే, చెప్పాను కదా, రాజమండ్రిలో గోకవరం దగ్గర పద్మావతి మెడికల్స్ అని, ఎవరు అయినా సరే ఆయన తెలిసిన వాళ్ళు టీ నగర్కి వెడితే వాళ్ళ ఇంట్లో ఆశ్రయం ఇచ్చి భోజనం తెప్పించి అందరితోనూ కూడా కలుపుకోలుగా ఉండే వ్యక్తి. ఈయన పర్సనల్గా కూడా మా కుటుంబానికి తెలుసు. మా బ్రదర్ మెడికల్ రిప్రజెంటేటివ్గా తన కెరీర్ని ప్రారంభించిన రోజున మిద్దె రామారావు గారు మా బ్రదర్ని ఎంతో ప్రోత్సహించి వెన్ను తట్టి అండగా నిలబడ్డారు. తర్వాత చెన్నై వెళ్ళినప్పుడు కూడా ఆయన తన గెస్ట్ హౌస్లోనే ఉండి అన్ని అతిథి మర్యాదలు చేసేవాళ్ళు. Not only మా బ్రదరు, చాలామంది కెమిస్టులు ఎవరైనా సరే వెళ్ళినప్పుడు వాళ్ళకి సినిమా ఇండస్ట్రీ అంతా కూడా షూటింగ్లు అన్నీ కూడా చూపించేవాళ్ళు. కాబట్టి ఇంత నిరాడంబరంగా ఈయన మిడిల్ క్లాస్ రామారావు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఒక మంచి వ్యక్తి. ఈయన భవిష్యత్తులో మరిన్ని సినిమాలు ఆ సంస్థ నుంచి, రాజలక్ష్మి ఆర్ట్ మూవీస్ నుంచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కెమిస్టులు అందరూ కూడా మిద్దె రామారావు గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఒక స్వయం కృషితో కెమిస్టులు ఏ రంగంలోకైనా సరే విజయం సాధించగలరు. ఆ సినిమా రంగం కానీ రాజకీయ రంగం కానీ ఏ రంగం కూడా విజయాలు సాధించడానికి అనుకూలంగా లేని రంగం కాదు. కాబట్టి మిద్దె రామారావు గారిని స్ఫూర్తిగా తీసుకొని కెమిస్టులు అందరూ కూడా ముందడుగు వేయాలని, వాళ్ళు కూడా భవిష్యత్తులో మంచి మంచిగా అన్ని రంగాల్లోకి అడుగుపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.